Today is 15 August and I wish you very happy Independence Day. India got freedom in 1947. It is a national festival of India. I love my country very much. Thank you.
ఇంకా గ్రామ పెద్దలు ఎవరైనా వచ్చి ఆసక్తి ఉంటే మాట్లాడవలసింది. రమేష్ గారి నుంచి మాట్లాడారు.
నరేష్ మాట్లాడుతున్నాడు. నరేష్ వస్తాడు.
78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ పిల్లలందరికీ, అందరూ చక్కగా చదువుకోవాలి, చదువుకుంటున్నారు కూడా. మేము గతంలో మా ఫ్యాకల్టీ కానీ టీచర్స్ కానీ మేము ఎప్పుడు కూడా పేరు పెట్టలేదు, ఏ విషయం కూడా చేతెత్తి చూపించలేదు. మీరు మంచిగా చూసుకుంటారని మాకు నమ్మకం ఉన్నందుకే మా పిల్లలను పంపించినాం. కాబట్టి అదే నమ్మకాన్ని మీరు నిలబెట్టుకుంటారని మరొకసారి మీకు గుర్తు చేస్తూ కోరుకుంటున్నాం. పిల్లలకు కూడా 10 అవుతుంది, టైం అవుతుంది కాబట్టి ఇక్కడితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. మాతో ఉన్న అన్నలకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా గురువు రమేష్ అన్న కూడా ధన్యవాదాలు ఆయనకు. ఎందుకంటే తులం బంగారం పెట్టి మా స్కూల్లో చదివించవచ్చు, ప్రైవేట్ స్కూల్లో. కాకపోతే గవర్నమెంట్ కావాలని కూడా మరీ మరీ వచ్చి మా ఇక్కడ జాయిన్ చేసినందుకు కూడా నమస్కారం. అదే మా సాయి మామ కూడా, ఆయన కూడా ప్లాటు అమ్మకదెంగి కూడా బటర్ఫ్లై స్కూల్లో చదివించవచ్చు కూడా, బటర్ఫ్లై స్కూల్లో చదివించవచ్చు కూడా. కాకపోతే మా స్కూల్ మాకు దక్కాలని ఇంట్లో చదివిపిస్తుండు. ఇంకోటి, మా ఇంట్లో కూడా గొడవ చేసిర్రు ఆల్రెడీ. మా వదినే గొడవ చేసింది. అయినా మా అన్న కొడుకుని ఇక్కడ తోలుకొచ్చి ఇక్కడ జాయిన్ చేసినాను. అయినా అని ఇది ఏమంటారంటే, మా అన్న ఉండు ఒక అన్న, ఆయన కూడా ముగ్గురు పిల్లలకి 70,000 ఇంట్రెస్ట్ తెచ్చి మరీ కట్టిండు వెలిగల్లా. మా అన్న కూడా మీకు గుర్తు, అందరికి తెలుసు. అడిగినా నేను కూడా ఇంటికి పోయి, అన్న ఇట్లా తోలిస్తే బాగుంటుంది అని అంటే ఇంట్లో పడనిస్తలేరురా అని అన్నాడు. అయినా కానీ నేను రమేష్ అన్న వాళ్ళు సైలెంట్ అయిపోయినాము. ఆయన కూడా ఇంట్రెస్ట్ తీసుకుపోయి కట్టిండు. అదే పిల్లలకు మనము చేసే బదులు ఆ నెలకు ఇంత పెట్టి మన ఫంక్షన్లో పోయినప్పుడు బట్టలు కూడా కొనిపించచ్చు కూడా, నీట్గా లేరని అంటారు మేడం. ఇంట్లో కూడా పిల్లలు కూడా చాలా మంది అంటారు, ఏమంటారు అంటే నీట్గా ఉంటలేరు గవర్నమెంట్ స్కూల్లో పోతే, ఈ ప్రైవేట్ స్కూల్లో పోతేనే నీట్గా ఉండరు అంటే, ఇంత ముందుకు సాయిమామ కొడుకు కూడా ఇట్లా నూకితే కింద పడుతుండే, ఇప్పుడు గట్టిగా అయింది వాడు. ఎందుకంటే ఇంట్లో దుమ్ము ధూళి అన్నీ ఉంటాయి, రన్నింగ్ ఆడతారు, ఖోఖో ఆడతారు, వాలీబాల్ ఆడతారు. మా అన్న కొడుకు కూడా ఈ నూకితే కింద పడుతుండే, ఈ నిన్న మొన్న జర గట్టి గట్టిగా అయిండు ఆడు కూడా.
ఇప్పుడు 78వ ఆ రకంగా అంటే ఆ వాటర్ ట్యాంక్ పైన, దానిపైన సింటెక్స్ పెట్టియడం కానీ, ఆ తీసుకొని వాటర్ సోర్సెస్
అరే లాస్ట్ పోయిందిరా. నాది కూడా.
చేయడానికి మీరు ప్రయత్నం చేశారు, నిన్న చూశాము. కాబట్టి అదేవిధంగా ఇదంతా గలీజ్గా ఉండే, గడ్డి బాగా పెరిగింది. ట్రాక్టర్ తెచ్చి దీన్ని కొంచెం నీట్గా చేసినందుకు ప్రత్యేకంగా నరేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నరేష్ అని కాదు, కానీ మీ అందరి సహకారము ఉందనే నేను అనుకుంటున్నా.
బబ్బుల్ గారి చెప్పింది కట్ అయింది. ఆమె ఆంటీ కదిలేచింది.
ప్రత్యక్షంగా నాకు అతను కనబడ్డాడు కాబట్టి ఆయన పేరు చెప్తున్నా.
సాత్విక్,
ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నామని తెలియజేస్తున్నాను.
ఫోన్ వస్తుంది మీ డాడీకి పో. ఆ?